నీళ్లు పెట్టింటారు, ఎన్ని అప్పులు చేసుకుంటారు అనేటువంటి తెలిస్తే నాయకుడు అనేవాడు ఇంట్లో పండుకోడు, పోయి గవర్నమెంట్ తో కొట్లాడి నీళ్లు ఇడిపిస్తాడు. కనీసం ఆ రోజు మీకోసం రోడ్డు ఎక్కి పోరాడేటువంటి పరిస్థితికి వచ్చినాం. నేను అభివృద్ధి ఎలక్షన్లప్పుడు మాత్రమే రాజకీయాలు చేస్తాను తప్ప ఎలక్షన్లు అయినాక అభివృద్ధి కోసమే పనిచేస్తా ఉంటా. ఈ రోజు ఇంతమంది నమ్ముకొని ఓట్లు వేసినటువంటి ప్రజానీకంలో నాకు మెజారిటీ వచ్చిందా లేదా అనేది కూడా నేను ఎప్పుడు చూడలే. మనకు బీదోళ్ల కోసం పనిచేయడం కోసమే భగవంతుడు ఒక అవకాశం ఇచ్చినాడు. దానికోసం నేను ఈరోజు రాష్ట్రానికి మంత్రి అయినా కూడా ఉరవకొండ నియోజకవర్గానికి కూలీలాగానే పనిచేస్తానని చెప్తాను. మీ చేనులో మీరు సొంతం చేనులో పోయి కూలి చేసుకునే సిగ్గుపడతామా? సిగ్గుపడతామా? మన చేనులో మనం కళ్ళు పీక్కుంటామా లేదా? రాళ్ళు ఎరేసుకుంటామా లేదా? ఈ ఉరవకొండ నాకు రాజకీయంగా జన్మనిచ్చింది, ఉరవకొండ రాజకీయంగా నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చింది. గెలిచినా ఓడినా నేను మిమ్మల్ని విడిచిపెట్టలా. ముప్పై ఏండ్లు విడిచిపెట్టానా? ఓడిపోయినా మీ వెనకాల తిరిగినా మీ పనులు చేసుకుంటూనే ఉన్నా. ఈ రోజు అధికారం వచ్చినప్పుడు మీరు అడగకపోయినా కూడా ఈ రోజు నీళ్ల పథకాన్ని మంజూరు చేసి శాంక్షన్ చేసిన కొమ్మలు వదిలే నేను మీద ఎక్కువ పడుతుంది, ఎక్కువ పడుతుంది. ఈ రోజు నీళ్లు నీళ్లు ఈ రోజు సమస్య ఉంది అని అంటే ఎవ్వరు అడక్క ముందే పనిచేసినాం. రేపొద్దున ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి గ్రామాల్లో, గ్రామాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. అన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి పరిష్కారం చేసుకోవాలి. మన స్కూళ్ళు కావచ్చు, సిమెంట్ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఇవన్నింటినీ కూడా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా మీకోసం ఎక్కడున్నా కూడా పయ్యావుల కేశవ్ పనిచేస్తూనే ఉంటాడనేటువంటి ఏమంటే రాజకీయంగా ఇప్పుడు ఒక పెద్ద స్థానంలో కూర్చోబెట్టినారు, అదంతా మీ అందరి ఆశీర్వాదమే. ఈ రోజు రాష్ట్రం కోసం పనిచేయాల్సి వస్తుంది. రోజుకి పొద్దున పది గంటలకు పోతే రాత్రి పదకొండు గంటల వరకు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకు అనంటే రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. మీరు చూసినారు ఎన్ని అప్పులు పెట్టిపోయినారు. అప్పుల సంసారం వస్తే మనం ఏం చేస్తాం? ఇంట్లో ఎంపలాడాల్సిందే కదా, కష్టం ఎక్కువ పడాల్సిందే. ఆ గొంచుకాన్ని అడగల్లా, ఈ రెడ్డిని అడగల్లా, లెక్క తెచ్చుకోవాలా, పెట్టుబడి పెట్టాలా, చేయాలా. మీరు ఊర్లో అడిగితే నేను ఢిల్లీకి పోయి అడగల్లా, లేకపోతే ఇంకో బ్యాంక్ దగ్గర పోయి అడగల్లా, మీకు చెప్పిండే మాటలన్నీ కూడా నిలబెట్టుకోవాలి. అవునా కదా? ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా నిలబెట్టాలి. ఒక్క ఉరవకొండ నియోజకవర్గం కాదు, రాష్ట్రం మొత్తం కూడా నిలబెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు అనంటే మనం ఏ పథకాలు అయితే చెప్పినామో అన్ని అమలు చేసుకుంటా వస్తా ఉన్నాం. తల్లికి వందనం అని చెప్పాం. ప్రతి తల్లికి ఈరోజు ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురికి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇచ్చినామా లేదా?
రైతుకి అన్నదాత సుఖీభవ అన్నాం, మొదటి విడత ఇచ్చినామా లేదా? ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చినామా లేదా? పెన్షన్లు నాలుగు వేలు చేసినామా లేదా? ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉండేది ఈ రోజు పేదల కోసం పనిచేయడం కోసమే అనేటువంటిది మరొక్కసారి చెప్తూ, ఈరోజు ఇంకా రెండు మూడు గ్రామాలు పెట్టుకున్నాం. మనకి ఈసారి భగవంతుడు మంచి వానలు ఇచ్చినాడు, మంచి మిరప పంట రావాలని కోరుకుంటున్నా. దానికి మించి మంచి రేట్ ఉండాలని కూడా కోరుకుంటున్నా. ఒకేడు రేట్ వస్తే పోయినేడు వచ్చి నష్టం అంతా బయటపడతాం, అవునా కదా? ఏడు నేను కూడా మీ మాదిరే కోరుకునేది, మన మిర్చికి ఒకసారి మంచి రేట్ వస్తే ఈసారి అన్న అబ్బితే పోయినేడు నష్టం అంతా బయటకు పడిపోతాం అనేటువంటిది నేను కూడా కోరుకుంటున్నా. ఎక్కడున్నా కూడా నా ఆలోచన ఉరవకొండ నియోజకవర్గంలోని ప్రతి పల్లె చుట్టూనే తిరుగుతూ ఉంటది. అభివృద్ధి కోసం పనిచేస్తానే ఉంటాను అనేటువంటి తెలియజేసుకుంటూ, నేను రాజకీయాల్లో నేను రాజకీయాల్లో ఈరోజు సవాళ్లకు ప్రతి సవాళ్లకు రాలేదు. నేను మామూలుగా నేను ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఏం చెప్పినా, నేను ఏం చేశాను ఇంకేం చేస్తానని చెప్తాను. ఇంకో రాజకీయ పార్టీ నాయకుడు ఉన్నాడు, వాళ్ళు చెప్పేకి ఏం లేదు కాబట్టి పయ్యావుల కేశవ్ తిట్టుకుంటూ తిరిగినారు, అంతేనా?
చెప్పే అవకాశమే లేదు.
పయ్యావుల కేశవ్ వాళ్ళు ఏంటంటే యా ఊర్లోనూ ఒక స్కూల్ చేయాలా, ఒక మోటార్ చేయాలా, ఒక మీటర్ పైప్ లైన్ వేయాలా, ఒక కాలువ చేయాలా, ఏమి చేయాలా కాబట్టి పయ్యావుల కేశవ్ తిట్టుకుంటూ తిరిగేకి సరిపోయింది తప్ప, అరే నేను ఇది చేశాను, ఇదిగో ఇది చేయాలనుకుంటున్నాను అని చెప్పాలా. మీరు కూడా ఎందుకు చెప్తున్నాను అంటే, పని చేసిన వాడికి ఓటేస్తే, పని చేసేవాడికి ఓటేస్తే ఉత్సాహం ఉంటది, మన సమస్యలు తీరుతాయి. కులం చూసుకున్నా, బలం చూసుకున్నా, వర్గం చూసుకున్నా చేస్తే మనం దెబ్బతింటాం. దయచేసి మనం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పేదల కోసం పనిచేస్తున్నాం. ఉరవకొండ నియోజకవర్గంలో ప్రతి సమస్యని కూడా పరిష్కారం చేస్తా ఉన్నాం. మరి ఊర్లోకి అడుగు పెడితేనే మా అక్కయ్య గారిని పోయినసారి నీళ్లు అడిగిరి, ఈసారి ఏం అడిగినారు చెప్పండి? బస్సులు అడిగినారు అక్కయ్య గారు. ఎందుకు అడిగినారు? ఎందుకు అడిగినారు? ఫ్రీ బస్ కావాలని. వాళ్ళు ఊర్లోకి అడుగు పెడితేనే ఫ్రీ బస్ అడిగినారు. మనకు సమస్యలు కొన్ని ఉన్నాయి. రాష్ట్రం అంతా కూడా ఫ్రీ బస్ అమలు అవుతా ఉంది. సమస్య ఆడుందంటే ఈ బార్డర్ లో సమస్య ఉంది. కర్ణాటక బార్డరు, ఈడ డొనేకల్లు, ఈ బార్డర్ల ఇంకా సమస్య తెగలేదు. దాన్ని కూడా ఎందుకనంటే అది అంతర్రాష్ట్ర బస్ సర్వీసులకి ఇలేదు. దాన్ని ఏం చేయాలా, ఎట్లా చేయాలా అనేటువంటిది కూడా చూసి వీటి నుంచి ఉరవకొండకు బస్సులు అన్నా కానీ ఫ్రీగా ఎక్కించేటట్లు చేసుకుంటాం అనేటువంటిది మా అక్కయ్య గారికి కూడా మీ చెప్తూ, మీ అందరికీ నేను కోరేది ఒకటే, మీకు ఏ అవసరం ఉన్నా, ఏ అభివృద్ధి ఉన్నా నేను అందుబాటులో ఉంటాను.